నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆరోగ్య విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని బిల్వపత్రములతో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు వృత్తి ఉపాధి పరంగా చూస్తే నూతనమైనటువంటి అవకాశాలు కలిసి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ విషయాల్లో కీలకమైనటువంటి మార్పులతో కూడినటువంటి నిర్ణయాలు ఉంటుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు పూర్తి అవుతాయి. అభిప్రాయ భేదాలను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని చందనముతో పూజించి అర్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటుంటాయి. మీకున్నటువంటి మాట విలువలు పెరుగుతుంటాయి. గౌరవాలు కూడా వృద్ధి చెందుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో ఉన్న ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం త్రిశక్తి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇష్టకామేశ్వరి అమ్మవారిని పూజించటం లేదా స్తోత్ర పారాయణం చేసుకోవటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఆరోగ్య విషయాల్లో సాధారణంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను నిర్లక్ష్యం చేయకూడదు. ఉద్యోగ విషయాల్లో నూతనమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయి. వేరువేరు రూపాలలో ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి షోడశ ఉపచార పూజను నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. వ్యాపారంలో ఆశించినటువంటి ప్రయోజనాలు ఉంటాయి. లాభాలు కూడా పొందుతూ ఉంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో చురుకుగా వ్యవహరిస్తుంటారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి లేకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మల్లికార్జున స్వామి వారు. మీరు చేయవలసిన పూజ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో స్వామివారికి అర్చన నిర్వహించటం, కొబ్బరికాయను సమర్పణ చేయటం మంచిది.
కన్యారాశి వార్లకు కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఎక్కువగా శ్రద్ధను చూపిస్తుండాలి. ఆర్థికంగా మంచి శుభ పరిణామాలను పొందుతుంటారు. వేరువేరు రూపాలలో ప్రముఖులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి విశేషమైనటువంటి ఫలములు నివేదన చేయండి. తులారాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో లేదా వ్యక్తిగతంగా ఉన్నటువంటి తెలివితేటలు ఉపయోగపడుతుంటాయి. చక్కని గౌరవాలు కూడా పొందుతుంటారు. వేరువేరు రూపాలలో స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వ్యాపారంలో మంచి దృక్పథంతో ముందుకు కొనసాగుతూ ఉంటారు. ఇటువంటి సమయాల్లో వచ్చిన అవకాశాలను జాగ్రత్తగా ఉపయోగించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించుకోగలుగుతారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో ధైర్యంగా ముందుకు వెళుతుంటారు. ఉపాధి అవకాశాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఉద్యోగ కార్యక్రమాలు మరింతగా దృఢమవుతూ ఉంటాయి. మీరు అనుకున్నది సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతారు. శాంతి సౌభాగ్యాలు వెల్లువిరుస్తూ ఉంటాయి. సౌకర్యాలను సమకూర్చుకోగలుగుతారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చలివిడిని నివేదన చేయండి. మకర రాశి వార్లకు వ్యాపారాలు కలిసి వస్తుంటాయి. మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతుంటాయి. వేరు వేరు రూపాలలో మీ యొక్క ఆలోచన విధానాలు అనుకూలంగా ఉంచుకుంటూ ఉండటం మంచిది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వ్యతిరేకమైనటువంటి విషయాలను ఏమాత్రం కూడా ఆలోచనలకు రానియకూడదు. ఏవైతే మీరు చేసేటటువంటి ఖర్చులు ఉంటుంటాయో వాటిల్లో ఉపయోగం లేనటువంటి ఖర్చులను వెంటనే నిలిపివేయటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో మంచి అభివృద్ధి కలిసి వస్తుంది. వ్యాపార దృక్పథంతో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తు అవసరాలకు సరిపోతుంటాయి. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. వేరువేరు రూపాలలో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నందీశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో నందీశ్వర స్వామివారికి అర్చన నిర్వహించండి. మీనరాశి వాళ్లకు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. కళా సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఉపాధి అవకాశాలను నిర్లక్ష్యం చేయకూడదు. రాజకీయపరమైనటువంటి సమావేశాలు కాస్త ఆందోళనకు గురి చేస్తుంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో ఆసక్తి చూపించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.